హాయ్ అండి, ఇది వచ్చి నా evening to night routine. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి కదండి, ఎప్పుడు ఉండే రొటీన్ అంతా మారిపోతుంది ఒకసారిగా. సమ్మర్ హాలిడేస్ అనేసరికి పని ఉంటూ ఉంటుంది, ఒక్కొక్క రోజు ఒక్కో రోజు అస్సలు ఉండదు అనమాట. సో ఈవినింగ్ అంతా రొటీన్ మారిపోయిందండి పూర్తిగా నాకు. ఇంకా ఈరోజు వచ్చి అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ వెన్న అనేది రెడీ చేసుకుంటున్నాను. నేను వారం అంతా స్టోర్ చేసి ఉంచుకున్న ఈ మీగడ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇలాగా నీళ్ళు ఏమీ పోయకుండా జస్ట్ ఇలా మీగడ మాత్రమే వేసుకుని మిక్సీ చేసుకున్నాం అనుకోండి, ఒకటికి రెండు సార్లు చక్కగా మనకి వెన్న అనేది రెడీ అయిపోతుంది. ఒకప్పుడేమో మజ్జిగ కవంతో చేసుకునేదానండి వెన్నది, కొంచెం టైం ఎక్కువే తీసుకునేది, టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్. కొంచెం చేతులు కూడా నొప్పి అవి వచ్చేసేస్తాయి కదా. మిక్సీలో వేసేస్తుంటే నాకు రెండు నిమిషాల్లోనే వెన్న అనేది ఇలా చక్కగా రెడీ అయిపోతుందండి. మనకి అలా చేసినా మిక్సీలో వేసుకున్న ఒకే క్వాంటిటీలో అయితే వస్తుంది వెన్న. కొంతమందికి ఏంటి అంటే మిక్సీలో వేస్తే వెన్న తక్కువ వచ్చేస్తుంది అన్న ఫీలింగ్లో ఉంటారు. అలా ఏముండదండి, నాకైతే మిక్సీలో వేసుకోవటమే బెస్ట్ అనిపిస్తుందండి. టైము కలిసి వస్తుంది, మనకు కొంచెం ఎనర్జీ కూడా సేవ్ అవుతుంది అనిపిస్తుంది. సో ఇలా ఈజీగా వేసేసుకుని నేనైతే వెన్న అయితే రెడీ చేసుకుంటానండి. కొంచెం వాటర్తో కూడా క్లీన్ చేసుకుంటాను ఇలాగా, ఎందుకంటే మళ్ళీ వెన్నది మనం మంచిగా క్లీన్ చేసుకోలేదనుకోండి కొంచెం స్మెల్ అది డిఫరెంట్ వస్తుంది కదా. నాకైతే నేను ఫ్రెష్గా వన్ వీక్కే కాబట్టి అంత పెద్దగా ఏం పాడవదండి. మనం ఎక్కువ రోజులు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దాకా మేగడం దాచేసేసి అప్పుడు వెన్న రెడీ చేసుకున్నాం అనుకోండి, కొంచెం పాడైపోయిన స్మెల్ వస్తుంది. వన్ వీక్ ఒకసారి కాబట్టి అంతేం పాడవదు, అంత కాదు అసలు ఏం పాడవదండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను యాలకులు యాలకులు ఇవి కూడా ఏం వేయను. చాలామంది ఏంటి అంటే వెన్న కాచేటప్పుడు యాలకులు, దాల్చిన చెక్క ఇంకా ఏవో వేసుకుంటూ ఉంటారు. నేను అదేం వేయనండి. ఇంకా వెన్న అయితే కాగుతూ ఉంది. ఇడ్లీ పిండి కోసమని అయితే మినపప్పు, అటుకులు, ఇడ్లీ రవ్వ ఇవన్నీ అయితే నానబెట్టి ఉంచుకున్నాను. ఒక పక్క పాలైతే కాచేసుకున్నానండి. ఇంకా ఐషు కోసం అయితే రైస్ కూడా వండేసాను, త్వరగా పెట్టేస్తున్నాను అనమాట. ఈ పాలు వచ్చేసేసేమో అమూల్ పాలు డిమార్ట్లో తీసుకొచ్చారండి మా వారు. ఐషుకి kulfi ice cream చేద్దాము అని చెప్పి అయితే.
అంటే మేము మామూలుగా గేదె పాలు పోయించుకుంటాము ఇంట్లోకి అని చెప్పి, ఎప్పుడన్నా స్వీట్స్ ఏమన్నా చేయాలంటే కనుక ఇలా ప్యాకెట్ పాలు తెచ్చుకుంటాము బయట నుంచి. సో మా వారైతే అమూల్ పాలు తెచ్చారు, చాలా మీగడ వచ్చింది దాని నుంచి కూడా. అది బఫేలో అనమాట, కవ్వు కాకుండా బఫేలో తెచ్చారు. ఇంకా ఐషుకి కుల్ఫీ ఎప్పటి నుంచో అడుగుతుంది. లాస్ట్ టైం మా వారు చేశారండి, ఒకసారి రెండు సార్లు చేశారు kulfi ice cream, చాలా బాగా చేశారనమాట. సరే ఈసారి నేను చేద్దామని చెప్పి అయితే మొన్న కుల్ఫీకి సంబంధించినవి తీసుకొచ్చాను కదా డిమార్ట్ నుంచి. సో ఇంకా ట్రై చేస్తున్నాను అనమాట. చాలామంది కుల్ఫీ అనగానే మిల్క్ బ్రెడ్ ఎక్కువ వాడతారండి, బ్రౌన్ బ్రెడ్ కూడా వాడచండి, టేస్ట్ సేమ్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇదే ఎక్కువ బాగుంటుందేమో అనిపించింది నాకు తిన్న తర్వాత. లాస్ట్ టూ టైమ్స్ కూడా మా వారు ఈ బ్రౌన్ బ్రెడ్తోనే కుల్ఫీ చేశారండి, టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. టూ డేస్ అయితే ఐషు ఎంజాయ్ చేస్తూ తింది. సో నేను ముప్పావు లీటర్ పాలతో అయితే కుల్ఫీ చేస్తున్నాను ఇప్పుడు. ముప్పావు లీటర్ అంటే మూడు గ్లాసులు అనమాట. మూడు గ్లాసుల పాలకి ఇదిగోండి ఆరు బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. ఈ చుట్టూరు అయితే ఇవి తీసేస్తున్నాను. మీలో చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, నేనంటే ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాను. అబ్బా చాలా పెద్ద ప్రాసెస్ ఏమో, ఏం చేస్తాంలే ఈ ఎండల్లో, ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పెడితే బయట కుల్ఫీ వచ్చేస్తుంది కదా అనుకున్నాను ఫస్ట్లో అయితే. కానీ వన్స్ ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యాక ఇంతేనా, ఇంత ఈజీ దానికి బయట అది హెల్తీనో అన్హెల్తీనో తెలియదు, వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలీదు, టేస్ట్ ఒక్కటి బాగుంటుందని కొనుక్కుంటాం అనిపించింది. చక్కగా మనం హెల్తీగా ఇంట్లోనే రెడీ చేసుకుంటే పోలా అని అనుకున్నాను అనమాట. ఇంకా బ్లె బ్రెడ్ అయితే కట్ చేసేసి ఉంచుకున్నా కదండి, ఒక పక్క నెయ్యి కూడా కాచేసుకుంటూ ఉన్నాను. మా ఫ్యామిలీలో నెయ్యి ఎక్కువ ఇష్టంగా తినేది నేను, మా గ్రీష్మిత అండి. అంటే మా గ్రీష్మిత ఇప్పుడు చిన్నపిల్ల కాబట్టి కొంచెం తింటుందేమోలేండి నెయ్యి, పెద్దయ్యాక తింటుందో లేదో అయితే తెలియదు. ప్రజెంట్ అయితే తనకి నావి కొంచెం ఇష్టాలు ఒకేలా ఉంటాయి అనమాట, స్వీట్స్ కానీ ఇలా నెయ్యి కానీ కొంచెం నాకు అలా అనిపిస్తుంది. పెద్దయ్యాకంటే పిల్లలు మారిపోతూ ఉంటారు కదా. ఇంకా ఈ కుల్ఫీలోకి అయితే ఒక పక్క కావాల్సిన ఐటమ్స్ అవి తీసుకుంటూ ఉన్నానండి. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏముండదు, ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం అవసరం లేదు. పాలు, మనకి బ్రెడ్, అలాగే జీడిపప్పు, ఇంకా బాదం పప్పు అనమాట. సో బాదం పప్పు అయితే కొంచెమే తీసుకున్నాను, జీడిపప్పు అనేవి కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. మేము జీడిపప్పులు అవి కొంచెం హోల్సేల్గా తెచ్చుకుంటూ ఉంటామండి. మనకి హోల్సేల్లో అనుకోండి తక్కువకి వచ్చేస్తాయి. హోల్సేల్గా మాకు జీడిపప్పు ఒక కేజీకి వచ్చి ఫైవ్ ఎయిటీ సిక్స్ హండ్రెడ్ అలా పడింది. మా వారు ఆఫీస్లో వాళ్ళందరూ కలిసి తీసుకుంటారండి. ఒక ట్వంటీ కేజెస్ అలా తీసుకుంటే కనుక బల్క్లో మనకి ఆ రేటుకి వస్తుంది అనమాట. మనం అదే నార్మల్గా సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకున్నాం అనుకోండి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ లేనిదే కేజీ జీడిపప్పు అనేది రాదు. సో ఇంట్లో పిల్లలు కూడా ఉంటారు కాబట్టి నేను అప్పుడప్పుడు నేతిలో వేయించి జీడిపప్పు అవి పెడుతూ ఉంటానండి. మనలో చాలామందికి నెయ్యి అన్న స్వీట్స్ అన్న పిచ్చ భయం ఉంటుందండి, బాబోయ్ ఒళ్ళు వచ్చేస్తుంది, అయ్యి బాబోయ్ ఫేస్ మీద పింపుల్స్ వచ్చేస్తాయి అని. నాకు మాత్రం అలా ఏమి ఉండదు, చాలా ఇష్టంగా తింటాను నెయ్యి అయినా స్వీట్స్ అయినా ఆస్వాదిస్తూ. ఎంత ఇష్టంగా అంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఒట్టిగా అయినా తింటానన్నమాట.
చిన్నప్పటి నుంచి ఎన్ని స్వీట్స్ తిన్నానో, నెయ్యి అయితే ఇంకా చెప్పవసరం లేదనమాట. ఓ తెలిసిన నుంచి నాకు చాలా ఇష్టం నెయ్యి, స్వీట్స్ ఇవి రెండు మాత్రం. ఇంకా ఆ విషయానికి వదిలేస్తే ఇప్పుడైతే ఇంకా నేను కుల్ఫీ కోసం అయితే రెడీ చేసుకుంటున్నానండి. చెప్పున్నాను కదా, మూడు గ్లాసులు పాలు పోసుకున్నాను, ముప్పావు లీటర్ అని. ఇది గిద్ద గ్లాస్ కాబట్టి సిక్స్ గ్లాసెస్ పోసుకున్నాను. ఇవి ఆల్రెడీ నేను కాచి చల్లారి పెట్టుకున్న పాలేనండి. కాచి చల్లారిన తర్వాత మీగడ వస్తుంది కదా, ఆ మీగడంతా తీసేసి ఉంచుకున్నాను. కాకపోతే చల్లారిపోయినాయి అని చెప్పి మళ్ళీ ఒకసారి అయితే కాచుకుంటున్నానండి. చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో ఆరు ఆరు గ్లాసులు పోసుకున్నామంట పాలు. అవి కొంచెం ఒక పొంగు రావాలి, మరీ చల్లారిపోయిన వాటిలో చేసుకోలేం కదా, అందుకని చెప్పి ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని పాలు కొంచెం పొంగొచ్చిన తర్వాత అయితే ఇదిగోండి ఇవి వేసేసుకుంటున్నాను అనమాట బ్రెడ్ ముక్కలు. నెయ్యి అయితే రెడీ అయిపోయింది. మాటి మాటికి నెయ్యి చూసుకుంటూ ఉంటాను అనమాట. కాచిన రోజు ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మీకు కూడా నాలాగే నెయ్యి అంటే ఇష్టమా లేకపోతే భయమా? కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అని చెప్పున్నాను కదా. సో దీన్ని అయితే కొంతసేపు చల్లార్చుకుంటున్నానండి. చల్లారిన తర్వాతే నేను దీనిలో కన్నా స్టోర్ చేసుకుంటాను. వేడి వేడిది అయితే స్టోర్ చేయనండి, ఎందుకంటే మళ్ళీ అది బయటికి పొంగిపోతుంది అని చెప్పి. ఒక పక్క జీడిపప్పులు తింటూ అయితే కుల్ఫీ చేసుకుంటూ ఉన్నాను. అవి రెండు కట్ చేసుకున్నాను కదా, బాదం పప్పు జీడిపప్పు. ఇంకా నేను షుగర్ వచ్చండి ఫస్ట్. ఇదిగోండి పాలు ఏ గ్లాస్తో తీసుకున్నానో ఆ గ్లాస్తో one and half glass sugar వేసుకున్నాను. కానీ తర్వాత టేస్ట్ చేసుకుంటాం కదా మనం ఎండింగ్లో, అప్పుడైతే సరిపోలేదని మళ్ళీ ఇంకొంచెం వేసుకున్నాను. అంటే మొత్తం రెండు గ్లాసులు, రెండు గిద్ద గ్లాసులు షుగర్ వేసుకున్నాను అనమాట. అది కరెక్ట్గా సరిపోయింది. అంటే మేము కొంచెం షుగర్ కూడా ఎక్కువ తింటాంలేండి, అందుకని కావ కూడా కావచ్చు. మీరైతే చూసుకుని వేసుకోండి మీ స్వీట్ని బట్టి. ఇంకా పొంగొచ్చేస్తుంది. పంచదార కూడా వేసి కరగ కరిగిన తర్వాత ఇదిగోండి బ్రెడ్ ముక్కలు అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను. మనకి బ్రౌన్ బ్రెడ్ వేసుకున్నాం కాబట్టి పాలు అవి విరుగుతాయేమో అన్న భయం ఉంటుంది. ఎందుకంటే బ్రౌన్ బ్రెడ్ మనం తింటూ ఉంటే అండి కొంచెం ఉప్పుగా కూడా అనిపిస్తుంది, దానివల్ల కూడా పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే మనం సిమ్లో పెట్టుకుని వేసుకున్నాం అనుకోండి అస్సలు విరగవు. నాకైతే విరగలేదు అందుకని అనమాట. సో కొంచెం కలుపుకున్న తర్వాత ఈ జీడిపప్పు బాదం పప్పు ముక్కలుగా చేసుకుని ఉన్నాను కదండి, అవి కూడా వేసుకున్నాను. వాటితో పాటు ఒక మూడో నాలుగో యాలకులు కూడా వేసుకున్నాను. సో వీటన్నిటిని అయితే ఇలా కలుపుకుంటున్నానండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఆ పాలన్ ఆ పాలన్నిటినీ ఈ బ్రెడ్ ముక్కలు అనేవి పీల్ చేసుకుంటాయి అనమాట. ఈజీగానే అయిపోయిందండి. పాలు కాచుకుని ఇదన్నా ఇదంతా నాకు ఒక టెన్ మినిట్స్ ఏంటో పట్టింది ప్రాసెస్ అంతే. మనం అంతా రెడీగా పెట్టుకుంటే అయితే ఈజీగా అయిపోతుంది. ఇంకా గ్యాస్ అది కట్టేసేసుకుని దీన్ని మనం చక్కగా చల్లారి పెట్టేసుకోవటమే అనమాట ఫ్యాన్ కింద. సమ్మర్ కదండి, చల్లారడానికి అయితే కొంచెం ఎక్కువసేపే పట్టింది నాకు. దగ్గర దగ్గరగా twenty minutes half an hour పట్టింది చల్లారడానికి. ఇంకా ఫ్యాన్ దగ్గరికి అయితే తీసుకొచ్చేస్తున్నాను. వేడిగా ఉన్నవేవి నేను నేల మీద కానీ కిచెన్ కౌంటర్ టాప్ దగ్గర కానీ పెట్టను, ఎందుకంటే అవి పగిలే ఛాన్సెస్ ఉంటాయండి. ఎందుకు లేనిపోయిన రిస్క్ అని చెప్పి నేనైతే పెట్టను. ఇలాంటివి తీసుకున్నాను అనమాట, ఫోర్ ఫైవ్ తీసుకున్నారు మా వారు. వాటి మీదే పెట్టేసేసి ఫ్యాన్ వేసేస్తూ ఉంటాను. ఐషు అయితే ఎప్పుడు రెడీ అవుతుందా అని చూస్తుంది. తనకంటే ఎక్కువ నేనే ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాను, ఎప్పుడు రెడీ అయిపోతుందా, ఎప్పుడు టేస్ట్ చేద్దామా అని చెప్పి. తను కూడా ఒకసారి అయితే కలుపుతుంది. యాక్చువల్గా అయితే తను చేస్తానంది, అప్పుడు నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడే తన ఫ్రెండ్స్ వచ్చారన్నమాట ఆడుకోవడానికి, అందుకని చెప్పి తను ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. ఓ పక్క అది చల్లారుతూ ఉందండి. ఇంకా ఆ లోపు ఏంటి అంటే నేను వేరే పని ఉంటుంది కదా, అవి చేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేసేసి ఇంకా పప్పు వేసుకోవాలన్నమాట గ్రైండ్ అది ఇడ్లీ పిండి కోసం. ఇంకా అవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. కౌంటర్ టాప్ అంతా ఎక్కడెక్కడ ఏదన్నా మనం ఇంట్లో ఒక పని చేసామంటే నాలుగు గిన్నెలు అయిపోతూ ఉంటాయి కదా, నాకైతే ఆరు గిన్నెలు అయిపోతూ ఉంటాయండి. ప్రతిదీ తీసుకెళ్ళి షింక్లో పడేస్తూ ఉంటాను. సో అదేంటో మరి ఎన్నిసార్లు మార్చుకోవాలనుకున్నా అవ్వదు. ఇంకా ఏమంటారు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అన్నట్టు బై బర్త్కి అంతే. మా అమ్మ తక్కువే వాడతారు గిన్నెలు, అత్తయ్య కూడా ఎక్కువ వాడతారండి నాలాగే. సో ఒక ఒక దాంతో అయిపోయేదాన్ని నాలుగు గిన్నెలు చేసుకుంటూ ఉంటాను అనమాట నేను మా అత్తయ్య. ఇంకా అదంతే, మనం ఏం చేయలేము. ఇంక ఇవన్నీ అయితే తర్వాత అయితే క్లీన్ చేసుకోవాలి. నేను ఈ మధ్య కొత్తగా విమ్, అంతకుముందు విమ్ సోప్ వాడేదానండి, ఇప్పుడైతే రిఫ్లెక్ట్ లిక్విడ్ వాడుతున్నాను. డిష్ వాషర్ లిక్విడ్ అనమాట, రిఫ్లెక్ట్ కంపెనీది. నాకైతే బాగా నచ్చిందండి. చాలా ఈజీగా అయిపోతుంది. షింక్లో ఎన్ని గిన్నెలు ఉన్నా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అందులోనూ మనం గిన్నెలు తోముకున్న తర్వాత గిన్నెలకి వైట్గా ఉంటుంది కదండి, మళ్ళీ దాన్ని క్లాత్ పెట్టి తుడుచుకోవాల్సి వస్తుంది సోప్తో అయితే. అదే ఈ లిక్విడ్ అనుకోండి, మనకి వైట్గా అలా గిన్నెల మీద ఏం కట్టట్లేదు అనమాట, చాలా నీట్గా అయిపోతుంది. నాకు ఇది ఈజీగా అనిపించింది. బడ్జెట్లో కూడా వచ్చేసిందండి. మనకి డిమార్ట్లో అయితే ఆఫర్గా వస్తుంది. ఆ bottle offer price seventy five అనమాట. సెవెంటీ ఫైవ్కి ఆ బాటిల్ వచ్చింది. నాకు ట్వంటీ డేస్ వచ్చేసిందండి ఆ బాటిల్ దగ్గర దగ్గరగా. నాకు బెస్ట్ అనిపించింది. ఇంకా అప్పటి నుంచి అయితే అవే తెచ్చుకుంటున్నాను. వన్ కేజీ అయితే ఇంకా వన్ కేజీ అయితే నైంటీ రూపీస్కి వచ్చిందండి. సో అలా ఉన్నాయి అన్నమాట ప్రైజెస్. మనం చూసుకుని తెచ్చుకుంటే డిమార్ట్లో ఇలాంటి లిక్విడ్స్, వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అవి కొంచెం పర్లేదనమాట, ఉన్న రేట్ కన్నా ఎంతో కొంత తగ్గుతూ ఉంటుంది. ఇంక ఇవన్నీ నేను రెడీ చేసుకునేటప్పుడు మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట. ఈ గ్రైండర్ అది నేను వేసుకోవాలి. ఇడ్లీ పిండికి ఒక టూ త్రీ డేస్ ఈజీగా వచ్చేస్తుంది నాకు. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఊతప్పం, లేకపోతే పునుకులు వేసుకుంటాను. ఇంకా అది కూడా కాకపోతే దిబ్బ రొట్టి ఇలాగనమాట. కొంచెం ఎక్కువ స్టోర్ చేసుకుంటే మాత్రం ఈ నాలుగు వేసేసుకుంటూ ఉంటానండి. సమ్మర్లో మనకి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ చాలా మంచిగా పొంగుతాయి కదండి. మనం నైట్ ఎంత లేట్గా గ్రైండ్ వేసుకున్నా సరే మార్నింగ్ అయ్యేసరికి చాలా మంచిగా పొంగుతాయి. పెరుగు కూడా అంతే, నైట్ ఎంత లేట్గా తోడేసినా సరే మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయ్యేసరికి చాలా మంచిగా తోడుకుంటుంది.
ఒక పక్క పిండి గ్రైండర్ అవుతూ ఉందండి, ఇంకో పక్కేమో షింక్లోవి కొన్ని గిన్నెలు క్లీన్ చేసేసి ఇటు వచ్చేసాను అనమాట. ఇది చల్లారిపోయినట్టుగా ఉంటే ఇది మిక్సీ వేసేసుకుందాంలే అని చెప్పి. మళ్ళీ ఇంట్లో వాళ్ళు పడుకుంటారు కదండి, వాళ్ళు పడుకున్న తర్వాత ఏం వేస్తాము, మళ్ళీ వాళ్ళకి మెలకు వచ్చేస్తుంది. అప్పటికే టెన్ ఏంటో అయిపోయింది నాకు ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి.
మార్నింగ్ టైంలో అస్సలు కిచెన్లో చేయలేకపోతున్నానండి. చేస్తే ఏదైనా ఈవినింగ్ టైం చేస్తున్నాను, లేకపోతే ఎర్లీ మార్నింగ్ నాకు ఎలానో వంట అయిపోతుంది కదా, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నేను కిచెన్లో ఉండను. సో మిక్సీ వేసేసుకుంటున్నాను అనమాట. ఫోర్స్గా అంటే మెత్తగా కాకుండా ఆపి ఆపి అయితే వేసుకుంటున్నాను మిక్సీ. అంటే నా ఓన్ రెసిపీ కాదు కదండి ఇది, నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. సో ఇలా వేసుకుంటున్నాను. జస్ట్ అలా రెండు మూడు సార్లు అనేస్తే సరిపోతుందండి. ఈవెన్గా మెత్తగా అయితే మనకి పేస్ట్లానే అయిపోతుంది. ఇంకా ఇది ఉంది కదండి కుల్ఫీ చేసుకునేది, ఇది స్టీల్ అయితే మనకి బెస్ట్ అనమాట. నాకు తెలియక ఏదో ఐషు ఫోర్స్ చేస్తున్నాను అయితే తీసుకున్నాను. నాకు సెవెంటీ నైన్ ఎంతో పడిందండి, ఎయిట్ వచ్చినాయి అనమాట కుల్ఫీస్ అవి. దీనికన్నా మనకి స్టీల్వి సింగిల్ సింగిల్గా వచ్చాయన్నా పర్లేదు, మనకి ఇలానే సెట్గా కూడా వస్తుంది. నేను యూట్యూబ్లో చూశాను ఎవరో చేస్తుంటే, అవి బెస్ట్ అనిపించింది. మాకు దగ్గరలో ఉన్న డీమార్ట్లో అయితే ఇదిగోండి ప్లాస్టికే ఉందన్నమాట. చూడాలి ఆన్లైన్లో చూసి ఈసారి ఎప్పుడన్నా బుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఎయిట్ కుల్ఫీస్ అందులోకి సరిపోయిన తర్వాత ఈ గాజు జారు ఉంది కదండి, ఇది డీమార్ట్లోనే తీసుకున్నాను. దానికి ఒక హాఫ్కి వచ్చింది. ఇంకా అది వచ్చి నేను డీప్లో పెట్టేసుకున్నాను. ఇది నాకు దగ్గర దగ్గర ఒక ఫుల్ డే పెట్టుకున్నానండి. ఒక ఫుల్ డే పెట్టుకుంటే కానీ అది గట్టిగా ఫ్రీజ్ అవ్వలేదు. మనకి నైట్ పెట్టుకుని మార్నింగ్ తినడానికి అవ్వదన్నమాట. అంత గట్టిగా మనకి కుల్ఫీలాగా అవ్వలేదు. నాకైతే ఒక ఫుల్ డే పట్టింది. టూ డేస్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తిన్నాము నేను ఐషు. ఇంకా అన్నీ కలిపి ఒకేసారి అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే ఏదన్నా సాంగ్స్ వింటూ నేను గిన్నెలు అవి తోముకుంటూ ఉంటాను అనమాట. సాంగ్స్ కానీ లేకపోతే చాగంటి గారి ప్రవచనాలు ఉంటాయి కదా, అవి వింటూ కానీ ఇది కొంచెం బోరింగ్గా అనిపిస్తుందండి, గిన్నెలు తోమడం, బట్టలు మడత పెట్టడం అవి. సో అవి వింటూ అయితే నేను చేసుకుంటూ ఉంటాను మ్యాక్సిమం ఎక్కువ పని ఉంటే. ఇప్పుడు ఇలా షింక్ నిండా గిన్నెలు అయిపోయినాయి, ఇదంతా బోరింగ్గా అనిపిస్తుంది కదా, అంతసేపు హాఫ్ అన్ అవర్ ఈజీగా పట్టేస్తుందండి. లిక్విడ్ వల్ల ఏంటి అంటే ఎక్కువసేపు తోమే అవసరం ఉండట్లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. మనకి సోప్ అనుకోండి, మళ్ళీ ఇవన్నీ ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వెట్ క్లాత్ పెట్టి తుడుచుకోవాల్సి వస్తుంది కదా, అదేం లేకుండా లిక్విడ్ కాబట్టి నాకు ఈజీగానే పని అయిపోతూ ఉంది, ప్రాబ్లం ఉండట్లేదు అనమాట. నేను అంతకుముందు ఐషు చిన్నప్పుడు ఎక్కువ వాడాను లిక్విడ్, ఇంకా మళ్ళీ ఆ తర్వాత ఆపేసాను అనమాట, కొంచెం కాస్ట్ కూడా అది ఎక్కువైపోయిందని. ఇప్పుడు మళ్ళీ డీమార్ట్లో చూస్తే బడ్జెట్లో వస్తుందని చెప్పి తీసుకున్నానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గిన్నెలు తోమేసుకున్నాను. ఇలా కౌంటర్ టాప్ అంతా అయితే నీట్గానే తుడిచేసి ఉంచేసుకున్నాను అనమాట. చూడండి ఇన్ని గిన్నెలు అయ్యాయి. ఇంకా షింక్లో ఒకటో రెండో ఉన్నాయి, అవి ఇంకా మార్నింగ్ పెట్టేసుకుంటాను.
ఇదంతా అయ్యేసరికి టైం కూడా లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయిందండి. సో ఇది ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.